దేవుడు మన యందు సంతోషించాలంటే మారు మనసు పొందని వారు ఏం పొందాలా? మారు మనసు పొందాలి. మనసు మార్చుకోవాలి, దేవుని వైపు తిరగాలి. పాత అలవాటును వదిలిపెట్టి దేవుని వైపు తిరిగి అనుభవం, స్తుతించని అనుభవముల నుండి స్తుతించే స్థితిలోనికి రావాలి. బాప్తీసం పొందని స్థితి నుండి బాప్తీసం పొందడానికి అడుగులు వేయడానికి నిజమైన మారు మనసు, హృదయంలో మనసులో కలిగిన మారు మనసు అనగా పరిశుద్ధాత్మ వల్ల, లేఖనాల వల్ల నీవు చదవడము, గ్రహించడం. ఎందాక నాకు ఆకస్మికమైన మరణం వస్తే నా పరిస్థితి ఏంటి? నేను ఎక్కడ ఉంటాను? మారు మనసు పొందిన వారి పట్ల దేవుడు సంతోషించే దేవుడు అయి ఉన్నాడు. 99 నీతి మంతుల కంటే వారికి అక్కర్లేదు మారు మనసు. వాళ్ళు ఆరాధిస్తున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు. నువ్వే, నీ స్థితే తప్పిపోయిన స్థితి, నీ స్థితే తిరుగుబాటు చేసిన స్థితి, నీ స్థితే శాపగ్రస్తమైన స్థితి, నీ స్థితే నీ ఆలయమైన నీ శరీరాన్ని, నీకున్న అవకాశాలను పాడు చేసుకునే స్థితిలో నీవు ఉన్నావు. కాబట్టి నువ్వేం పొందాలి? మారు మనసు పొందాలి. అప్పుడు పరలోకంలో ఏంటి? గొప్ప సంతోషం. నిన్ను సృష్టించిన తండ్రికి గొప్ప సంతోషం.